వాడు ఎంతనే వాడు పుట్టక ముందు నేను సమితి ప్రెసిడెంట్ అయినా, నా ముందు ఎంతనే? ఇది మొత్తం జమీందారు దొరల రాజ్యంలో ఇన్నేళ్ళు నేను పరిపాలన చేసినంటే నాకంటే గొప్పడు ఎవడా చెప్పు? ఆఫ్టర్ ఆల్ నేను సజ్జగడ్డగా తిని మా అమ్మ నాన్న కడుపులో పుట్టినా, జనరల్ సీట్లో నాలుగు సార్లు గెలిచిన, జనరల్ సీట్లో నాలుగు సార్లు గెలిచిన, సమితి ప్రెసిడెంట్ అయినా యాభై ఆరు వేల మెజార్టీతో గెలిచిన, ఎంపీపీ అయినా తొమ్మిది పదివేలతో గెలిచిన, నా మీద గెలిచిన వాళ్ళు రెండు రెండు సార్లు ఓడిపోతూనే గెలిచిన మూడోసారి గుర్తుపెట్టుకోరి. ఇప్పుడు ప్రజల దయ తప్పింది, మార్పును కోరుకున్నారు. కానీ నేను ఘంటాపథం గుండె మీద చేసుకొని చెప్తున్నా, నాలాంటి ప్రజా సేవకుడు పుట్టరు, చరిత్రలో పుట్టరు. నేనే నిజమైన సేవకుణ్ణి. డోర్నకల్ ప్రజలకు ఈ వేదిక మీద నుంచి మనవి చేస్తున్నా, నాలాంటోడిగా మీకు ముందు దొరకడు, ఎవడు దొరకడు. మా కుటుంబం నిజాయితీ గల కుటుంబం. మేము ప్రజాసేవ ప్రజా సేవా తత్పరత ఉన్నటువంటి వాళ్ళు. సేవే మా పరమావధి, సేవే మా భాగ్యం అనుకొని పనిచేసేవాళ్ళం. అందుకోసమే డోర్నకల్ నియోజకవర్గ ప్రజలు నన్ను ఎన్నిసార్లు గెలిపించారు. చాలు ఈ జీవితానికి అంతకంటే నాకంటే మునగాడు ఎవడే ప్రజాసేవకుడు? అగ్రవర్ణాలు నా మీద వాళ్ళు పోటీ చేస్తే ఓడిపోయారు. ఈ నరేష్ రెడ్డి నా మీద రెండు సార్లు ఓడిపోయాడు, ఇంకో రామచంద్ర రెడ్డి ఒకసారి ఓడిపోయాడు. రెండు రెండు సార్లు నా ఎస్టీ మా ఎస్టీలు ఓడిపోయారు. ఇక ప్రజల దయతో మొన్న గెలిచింది. అందరు ఓడిపోయారు, అందరు రెండు రెండు సార్లు ఓడిపోయారు. నేను చెప్తున్నా, నేను గుర్తుపెట్టుకోను, నాకు ఇంటికి పోయి లెక్క చూసుకోరు. ఒకసారి పోటీ చేసి గెలిచిన ఎవరు లేరు నా మీద. ముందు కూడా అంతే, నరేంద్ర రెడ్డి రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయిండు. ఇక ఆయనది ఆయన పార్టీ ఆయన పార్టీ చేసినాక నేను చెప్తాను అది. కానీ సత్యవతి రెండు సార్లు ఓడిపోయింది, వీడు రెండు సార్లు ఓడిపోయిండు, ఆయన రెండు సార్లు ఓడిపోయిండు, ఆరు సార్లు కదనే, మూడు రెండు సార్లు వాళ్ళు.
లెక్క పూడింది.
ఇక ఇప్పుడు వాళ్ళు ఇక చాలే, రెడ్డి నాకు ఇన్నిసార్లు వేసినాను, ఆయన వేసిన ఓటు నిజంగా వాడు సేవ చేస్తాడే వేయాలి.